మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో మంత్రి సీతక్క పర్యటించారు. ఆదివాసీ ఆరాధ్య దైవం శ్రీ గుంజేడు ముసలమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారుడు ఇంట్లో భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ఇల్లు కూడా సరిగా లేదని గమనించిన మంత్రి సీతక్క నియోజకవర్గంలో మొట్టమొదటి ఇందిరమ్మ ఇల్లు పద్మ కుటుంబానికి మంజూరు చేస్తామని సీతక్క హామీ ఇచ్చారు.
మరి గుంజేడు ముసలమ్మ దైవం సాక్షిగా ఈరోజు ఒక పేదింటి పేదింట్లో మరి నేను, కలెక్టర్ గారు, మహబూబాబాద్ కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, అదేవిధంగా ఇతర రెవెన్యూ అధికారులు అందరం కలిసి ఆ కుటుంబ సభ్యులతో వీరందరితో కలిసి భోజనం చేయడం జరిగింది. ముఖ్యంగా గత వారం నుంచి మనం ఈ రాష్ట్రంలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యాన్ని ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున ఇవ్వడంతో ప్రతి ఇంట్లో సంతోషం, సంబరం, కడుపు నిండా తెల్లన్నం, సన్న బియ్యం అన్నం తింటున్నటువంటి దృశ్యం ఈరోజు నేను వారితో కలిసి వారి పిల్లలు, ఆ కుటుంబము, మరి తను భర్తను కోల్పోయినటువంటి అక్క పద్మ పద్మ మేమందరం కలిసి, కలెక్టర్ మేమందరం కలిసి భోజనం చేయడం జరిగింది. వారు గతంలో మరి కిలోకు యాభై రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు. ఆ ఇంట్లో ఆరుగురు ఉంటే దాదాపుగా ఒక వెయ్యి పదిహేను వందలు పదిహేను వందలు మినిమంగా ఖర్చు అయ్యేది. కానీ ఈరోజు అది నెలకు నెలకు వాళ్లకు మిగిల్చే విధంగా పేదింటి బిడ్డలు కూడా సన్నన్నం తినాలి, కడుపు నిండా తినాలి, రుచికరంగా ఉండాలని సీఎం గారు తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయమే ఈరోజు ప్రతి పేద కుటుంబం ఉండడానికి కూడా ఇల్లు లేదు. కాబట్టి ఈ కుటుంబంకి మేము ఖచ్చితంగా అండగా ఉంటాం. వాళ్ళు కడుపు నిండా తినాలి, మంచిగా ఉండాలి, ప్రతి ప్రజలు కూడా సంతోషంగా ఉండాలనేది మా అందరి లక్ష్యం. ఈరోజు మరి నేను, మహబూబాబాద్ కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు కూడా ఈ యొక్క గృహంలో వారితో కలిసి భోజనం చేయడం చాలా సంతోషం అనిపించింది మాకు. లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఈరోజు మాకు పద్మం ఇంట్లో భోజనం చేయడం చాలా సంతోషం. వారెప్పుడు కూడా కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్ర పోవాలి, వారి పనులు వాళ్ళు సక్రమంగా చేసుకునే అందుకు ఖచ్చితంగా అన్ని రకాలుగా మా ప్రభుత్వం అండగా ఉంటది. ఈ పేదింటికి కూడా ఇల్లును కూడా.